ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసంలో మంగళవారం నాడు మనం చాలా విశేషమైన ఫలితాన్ని పొందడానికి శివారాధన చేయాలి. శివారాధన అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. చాలా వీడియోల్లో మంగళవారం నాడు చేయవలసిన ఉపాయాలు శ్రావణ మాసంలో ఎక్కువగా చెప్పాను. ఈ రోజున 12 రాసుల వారు ఎటువంటి పువ్వులతోనూ పదార్థాలతో శివారాధన చేస్తే, అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో చెప్తాను. చాలా చిన్న వీడియో. మీకు ధనం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కావాలన్నా, మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ 12 రాసుల వారు నేను చెప్పబోయే పదార్థాలతో శివారాధన చేయండి. ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ముఖ్యంగా ఎవరైతే మానసికంగా ఇబ్బంది పడుతున్నారో, మెంటల్ టెన్షన్తో బాధపడుతున్నారో వారు ప్రతిరోజు ఈ శ్రావణ మాసంలో చంద్రభగవానునికి సంబంధించిన నామాన్ని జపం చేయండి. ఆ నామం వచ్చేసి ఓం చం చంద్రాయ నమః. ఈ నామాన్ని ప్రతిరోజు కూడా అందరూ కూడా రోజు 108 సార్లు అనుకోండి. మీ మానసికమైన ఒత్తిడి నుంచి బయటపడతారు. అలాగే ఏ పదార్థాలతో శివారాధన చేయాలి, ఎలా చేయాలో కూడా చెప్తాను. ముఖ్యంగా మీ ఇంట్లో ఈ మాసంలో కంపల్సరీగా శివుడి యొక్క ఫ్యామిలీ అంటే శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది ఉండే అంటే నంది కూడా ఉన్న బొమ్మలు కూడా ఉంటాయి. ఆ పటాన్ని మీ ఇంట్లో పెట్టుకోండి. చక్కగా మీరు దీపారాధన చేసి మీరు స్వామివారికి ఇష్టమైన పదార్థం ఏదైతే మీ రాశి ఉంటుందో ఆ రాశి ప్రకారం సమర్పించండి. శివాలయంలో కూడా అభిషేకం చేయండి. నేను మీకు చెప్తాను వన్ బై వన్. ప్రతి రాశి వారు ప్రయత్నం చేయండి. చాలా చిన్న వీడియో, ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మొట్టమొదటిగా మేషరాశి వారు, వీరు పంచదార కానీ లేదా చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల శివలింగానికి ఖచ్చితమైన మంచి ఫలితాలు పొందుతారు. అలాగే వృషభ రాశి వారు పచ్చి పాలు పెరుగుతో, అంటే పాలు కాయకూడదు, పచ్చి పాలతో పెరుగుతో అభిషేకం చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే మిథున రాశి వారు బెల్లోపత్రాలు అలాగే పళ్ళ రసాలతో స్వామివారికి అభిషేకం చేయండి, మంచి అద్భుతమైన ఫలితాలు మనోవాంఛ నెరవేరుతాయి. అలాగే కర్కటక రాశి వారు పచ్చిపాలు వెన్నతో అభిషేకం చేయండి. వెన్న మరి ఆవు వెన్న కావాలో గురువు గారు, గేదె వెన్న కావాలని అడుగుతున్నారు. ఏ వెన్న అయినా పర్వాలేదు, వెన్న పచ్చిపాలతో చేయండి. అలాగే సింహరాశి వారు బెల్లంతోనూ తేనెతోనూ అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న ప్రతి పని నెరవేరుతుంది. అలాగే కన్యారాశి వారు గంగా జలంతో శివాభిషేకం చేయండి.
ఇది మంగళవారం నాడు చేయవలసింది. అలాగే తులారాశి వారు దత్తుర, పాలు, చెరుకు రసం ఈ మూడింటితో చేయండి. దత్తురతోనూ అంటే మనకు ఉమ్మెత్త పువ్వులు అంటాం, ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్త ఆకులు రసమైనా సరే ఉమ్మెత్త పువ్వులు స్వామివారికి సమర్పించండి. పాలు, చెరుకు రసం, కాసిన పాలు కాదు పచ్చి పాలతో చేయాలి. అలాగే తులారాశి వారికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే వృశ్చిక రాశి వారు ఎర్రటి పువ్వులు అలాగే తేనెతో అభిషేకం చేయండి. ఎర్రటి పువ్వులు సమర్పించండి. మందార పువ్వులు పెట్టమాకండి. ఎర్రటి పువ్వులు, గులాబీ పువ్వులు లాంటివైనా పెట్టండి. ఎరుపు కలర్ ఉన్న పువ్వులు పెట్టండి. తేనెతో అభిషేకం చేయండి. అలాగే ధనుసు రాశి వారు మనకి దేశీ ఆవు నెయ్యి అంటే నాటు ఆవు, జెర్సీ ఆవు కాదు, నాటు ఆవు నెయ్యిని అలాగే తెల్లటి పువ్వులతోనూ చందనంతో మీరు శివారాధన చేయండి. అలాగే మకర రాశి వారికి నువ్వుల నూనె, ఆవ నూనె, నువ్వుల నూనెతోనూ ఆవ నూనెతో అభిషేకం చేయండి. మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరుతుంది. అలాగే కుంభరాశి వారు పాలు, పెరుగు, అలాగే బ్లూ కలర్ ఉండే పువ్వులు అంటే శంకు పుష్పాలు కానీ ఇలాంటి వాటితో అభిషేకం చేయండి. విశేషమైన ఫలితం కలుగుతుంది. మనోవాంఛ నెరవేరుతాయి. మీనరాశి వారు చెరుకు రసంతోనూ అలాగే బిల్వపత్రాలు, తేనె, బిల్వపత్రాలు, అలాగే పసుపు రంగు ఉన్న పళ్ళు, అరటి పళ్ళు, పసుపు రంగు అరటి పళ్ళుతో స్వామివారికి చేయండి. మనం ఇది సోమవారం నాడు చేసే అభిషేకం కాకుండా మంగళవారం నాడు శివాభిషేకం కనుక ఈ పదార్థాలతో ఈ 12 రాశుల వారు కనుక చేసినట్లయితే విశేషమైన ఫలితం పొందుతారు. ఈ శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామిని కూడా ఆరాధించాలి. మంగళవారం నాడు మీరు కంపల్సరిగా దేవాలయానికి వెళ్ళండి, స్వామివారి దేవాలయానికి వెళ్ళండి. అక్కడ నువ్వుల నూనెతో ఆ గుడి ప్రాంగణంలో దీపారాధన చేయండి. తర్వాత గుడి చుట్టూ 21 ప్రదక్షిణ చేయండి. ఒక 5 నిమిషాలు కూర్చొని రామనామాన్ని జపం చేయండి. అలాగే తర్వాత ఒక 5 నిమిషాల సేపు ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని కూడా జపం చేయండి. విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఎటువంటి కోరికైనా సరే, ఉద్యోగ అన్వేషణలో ఉన్నవారు కావచ్చు, పెళ్లి కావాల్సిన వారు కావచ్చు, వృత్తి వ్యాపారాలు అంటే ఉద్యోగం బాగోక ఇబ్బంది పడేవారు, అంటే చేస్తున్న వృత్తి ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నా, అలాగే వ్యాపారం చేసేవారు వ్యాపారం అభివృద్ధి చెందడానికి కూడా మీరు ఈ సమయాన్ని వినియోగించుకోండి. అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ముఖ్యంగా చాలామంది అడిగినది ఏంటంటే, గురువుగారు మేము చేద్దాం అనుకుంటున్నాం గురువుగారు, బద్ధకం బాగా వస్తుంది, ఏమీ చేయలేకపోతున్నాము అని బాధపడుతున్న వారు కూడా ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీకు నేను శివారాధన బాగుంటే అంతకుముందు వీడియోలో కూడా విశేషమైన ఫలితం రావడానికి ఎలాంటి పదార్థాలతో శివారాధన చేయాలో చెప్పాను. అలాగే ఇంకా ముందు ముందు రోజుల్లో మీకు ఏ పదార్థాన్ని వాడాలి, ఏ పదార్థాన్ని వాడకూడదో కూడా వీడియోలో చెప్తాను. అలాగే ఈ వీడియోలో మీరు ఏ రాశి వారు ఎవరైతే ఉన్నారో అది ప్రయత్నం చేయండి. గురువు గారు మాకు రాశి తెలియదు, మేము జాతకాన్ని పెద్దగా పట్టించుకోమనేవారు కూడా శివారాధన చేయవచ్చు. ఎలా అంటే మీరు కంపల్సరీగా గంగాజలాన్ని, తెల్లటి పువ్వులని, అలాగే విభూదిని స్వామివారికి సమర్పించండి. మీకు అవకాశం ఉంటే తెల్లటి పువ్వులతో పాటు బిల్వపత్రాన్ని కూడా సమర్పించండి. మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికనైనా సరే మీరు మనస్ఫూర్తిగా స్వామివారికి చెప్పండి. అంటే దేవాలయానికి వెళ్తే నంది చెవులో చెప్పిన తర్వాత స్వామివారికి చెప్పండి. అలాగే ముఖ్యంగా చాలా ముఖ్యమైన విషయం అమ్మవారిని ఆరాధించడం. ఈ శ్రావణ మాసంలో దుర్గాదేవిని కానీ, పార్వతిని కానీ, లక్ష్మి కానీ, స్త్రీమూర్తులు ఏ దేవతల స్వరూపంగా ఉన్న గ్రామ దేవత అయినా సరే మీరు ఆరాధించినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీరు ఖచ్చితంగా అమ్మవారిని దుమ్ దుర్గాయ నమః కానీ, ఓం దుమ్ దుర్గాయ నమః కానీ, ఓం దుర్గాయ నమః అని కానీ మీరు ఈ మంత్రాన్ని కూడా మీరు జపం చేయవచ్చు. ఈ నామమంత్రాలు కాబట్టి ఎటువంటి గురుపదేశం అవసరం లేదు. ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతమైన ఫలితం పొందుతారు. అలాగే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువుగారు మీ వీడియోలు రావడం లేదు, ఎక్కువ వీడియోలు మీరు పోస్ట్ చేయడం వల్ల జరుగుతుందో తెలియదు అని చాలామంది అన్నారు. తక్కువ వీడియోలు పోస్ట్ చేయమని చెప్పాను. అలాగే కొత్త వీడియోలు కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నెంబర్ ఆఫ్ అపాయింట్మెంట్స్ ఉండడం వల్ల వీలు కావడం లేదు. అలాగే చాలామంది గురుగారు మీతో మాట్లాడాలి అనేవారికి వీడియో డిస్క్రిప్షన్లో మన అపాయింట్మెంట్ నెంబర్ ఇచ్చాను. అలాగే రెగ్యులర్గా వీడియోలను కూడా పోస్ట్ చేస్తున్నాను. ఫేస్బుక్ పేజ్ కూడా దాంట్లో ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా దాంట్లో ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. వాటిలో కూడా పాత వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నమ్మకం లేకుండా మాత్రం పొరపాటున ప్రయత్నం చేయమాకండి. నమ్మకం లేని వారు వీడియోలు కూడా చూడకండి, ఎందుకంటే ఫలితాలు రావు కాబట్టి. నమ్మకంతో ప్రయత్నం చేస్తే ఆ పరాదేవత అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.